ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. 2025వ సంవత్సరం అక్టోబర్ 2వ తేదీ గురువారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఎలా ఉన్నాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు ఒక పని చేయటం ద్వారా ధనలాభాన్ని పొందుకుంటారు. ఆ పని ఏంటి, ఏ విధంగా చేయాలి, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు Tula rasi వారికి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ యొక్క Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి అధిపతి శుక్రుడు. ఈ Tula rasi వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం చూస్తే ఆధ్యాత్మిక మరియు మానసిక స్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రోజు మనస్సు సాంత్వన భరితంగా ఉంటుంది. గతంలో ఎదురైన ఆందోళనలు కావచ్చు, సానుకూల మార్గంలో పరిష్కారాన్ని పొందుకుంటాయి. ఈ రోజు మీరు చేయబోయే ప్రతి చిన్న ప్రయత్నం కూడా పెద్ద ఫలితాలనిచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. Tula rasi వారు ఆలోచనాత్మకంగా మరియు చిత్తశుద్ధిగా ఉండటం ద్వారా మరింత ధనలాభాన్ని పొందుకోగలుగుతారు. ఈరోజు సూర్యగ్రహణం మరియు చంద్రగ్రహణాల ప్రభావం తగ్గింది కాబట్టి వ్యక్తిగత స్థితి మరియు వ్యాపార రంగంలో విజయం సాధించడానికి అనుకూలమైన సమయం. పూర్వపు సమస్యల నుండి బయటపడటానికి దూరదృష్టితో ముందుకు సాగటమే ఉత్తమమైన మార్గం. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయాలు చాలా పాజిటివ్గా కూడా ఉంటాయి. Tula rasi వారు కుటుంబంలో సౌహార్దాన్ని ఆస్వాదిస్తారు. కుటుంబ సభ్యులతో సంబంధాలు మరింత బలపడతాయి. ఈ రోజున కుటుంబ సమస్యలను చింతించకుండానే పరిష్కరించుకోగలుగుతారు. తల్లిదండ్రులు, పెద్దలు, స్నేహితుల యొక్క మద్దతు మీకు ఖచ్చితంగా ఈరోజు లభిస్తుంది. ఈరోజు ముఖ్యంగా మీరొక పని చేయటం ద్వారా ధనలాభాన్ని పొందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అది మీ యొక్క వ్యక్తిగత ప్రతిభను ఉపయోగించి కొత్త అవకాశాలను పట్టుకోవటంలో ఉంటుంది. ఉదాహరణకి మీరొక చిన్న వ్యాపార ప్రయత్నం కానీ లేదా కొత్త ప్రాజెక్టు కానీ ప్రారంభిస్తే అది త్వరలో లాభదాయకంగా మారుతుంది. ఇన్స్టిట్యూషనల్ లేదా ఉద్యోగ సంబంధిత అంశాల్లో మీరొక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం ఆర్థిక లాభాన్ని కలిగిస్తుంది. అలాగే సృజనాత్మక ప్రతిభను ఉపయోగించి కొత్త విధానాలు అనుసరిస్తే కనుక అదనపు ఆదాయం పొందగలుగుతారు. ఈ విధంగా మీ జీవితంలో ఏదో ఒక రకంగా మీరు తీసుకునే నిర్ణయం ద్వారా, మీరు చేసే ఒక పని ద్వారా మీరు ధనలాభాన్ని పొందుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈరోజు Tula rasi వారికి వ్యాపార అవకాశాలు విస్తృతంగా ఉంటాయి. ముఖ్యంగా మీరేదైనా పెట్టుబడి పెట్టడం, వ్యాపార ప్రాజెక్ట్ లేదా కొత్త కాంట్రాక్ట్ ప్రారంభిస్తే అది మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా మీరు కొన్ని సూచనలు, సలహాలైతే ఖచ్చితంగా పాటించాలి. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా పరిశీలించి పెట్టుబడి పెట్టడం చాలా ఉత్తమం. కొత్త కాంట్రాక్ట్లను పరిశీలించిన తర్వాతే వాటిని అంగీకరించడం ఉత్తమం. స్నేహితులు మరియు సహచరుల యొక్క సలహాలు మీకు ఈరోజు చాలా బాగా ఉపయోగపడతాయి. ఈరోజు మీరు చేసే ప్రయత్నం ఫలితంగా ఈ నెలలో మరింత స్థిరమైన ధనలాభాన్ని కూడా పొందుకోగలుగుతారు. అదనపు ఆదాయం మీ యొక్క వ్యక్తిగత అవసరాలు, కుటుంబ అవసరాలను తీర్చడానికి సహాయపడుతుంది. ఇక ఈరోజు ఆరోగ్య పరిస్థితిని కనుక చూస్తే ఆరోగ్యం సానుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మినహా మీకు పెద్దగా సమస్యలైతే కనిపించటం లేదు. సాధారణ జీవనశైలి పాటించటం, సరైన ఆహారం తీసుకోవటం, తగిన విశ్రాంతి తీసుకోవటం చాలా ముఖ్యం. ఉదయం వ్యాయామం లేదా యోగా, ధ్యానం చేయటం మానసిక స్థిరత్వానికి ఎంతగానో సహాయపడుతుంది. అధిక ఒత్తిడి, గాలి మార్పుల వల్ల ఏర్పడే సమస్యలు తక్కువగా ఉండే అవకాశాలు ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ఈరోజు మీరు తీసుకునే ఆహారం ఆరోగ్యానికి చక్కటి శక్తిని అందిస్తుంది. ఇక తులారాశి వారికి ఈరోజు ప్రేమ మరియు సామాజిక సంబంధాల్లో చూస్తే అనుకూలమైన పరిణామాలు ఉంటాయి. ఈరోజు మీరు తీసుకునే చొరవలు కావచ్చు, మాటలు కావచ్చు, అలాగే సానుకూల ఆలోచనలు ఇతరులను ఆకర్షించే విధంగా ఉంటాయి. స్నేహితుల మధ్య విరోధాలు తొలగిపోతాయి. ప్రేమ సంబంధాలు మరింత బలపడతాయి. కొత్త స్నేహితులను చేసుకోవటం లేదా కొత్త పరిచయాలను ఏర్పరచుకోవటం మంచిది. ఇక ఈరోజు మీరు చేసే ఏ పని వల్లైనా సరే అత్యంత ప్రాధాన్యత కలిగిన ఫలితాలైతే వస్తాయి. ముఖ్యంగా మీరు ఒక నిర్ణయం తీసుకోవటం ద్వారా లేదా కొత్త ప్రయత్నం ప్రారంభించటం ద్వారా ధనలాభాన్నైతే సాధించవచ్చు. వ్యాపారం, ఉద్యోగం, పెట్టుబడులు లేదా సృజనాత్మకత ప్రాజెక్టులు ఈ రోజున లాభకరంగా ఉంటాయి. చిన్న ప్రయత్నాలు కూడా పెద్ద ఫలితాలనైతే ఇస్తాయి. మీరు సరిగ్గా నిర్ణయం తీసుకోవటం ద్వారా ఈ రోజున సంపన్నత మరియు ఆర్థిక స్థిరత్వాన్ని మీరు పొందుకోగలుగుతారు. ముఖ్యంగా ఈ రోజు మీరు సృజనాత్మక ప్రయత్నాలు చేయటం అంటే మీ యొక్క ప్రతిభను వినియోగించండి. ఉదాహరణకి చిత్రకళ కావచ్చు, హస్తకళ కావచ్చు, ఆర్ట్ డిజైన్ కావచ్చు, వ్యాపార సంబంధమైనటువంటి ఆలోచనలు కావచ్చు. ఇటువంటి ఒక పని చేయటం ద్వారా ధనలాభం వస్తుంది. ముఖ్యంగా వ్యవసాయ, వాణిజ్య అవకాశాలు కూడా మీకు ముందుకు వస్తాయి. చిన్న పెట్టుబడులు, కొత్త ప్రాజెక్టులు మీకు లాభదాయకంగా ఉంటాయి. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు లేదా ప్రాజెక్టులు చేపట్టడం ద్వారా కూడా అదనపు ఆదాయాన్ని మీరు పొందగలుగుతారు. తులారాశివారు ఈరోజు ధన, కుటుంబ, ప్రేమ, సామాజిక, వ్యాపార మరియు ఆధ్యాత్మికంగా అనుకూలమైన ఫలితాలనైతే పొందుకుంటారు. ముఖ్యంగా ఒక పని చేయటం ద్వారా మాత్రం ధనలాభం పొందటం ఈరోజు ప్రత్యేకమైనటువంటి శుభ సూచనగా చెప్పటం జరుగుతుంది. మానసిక స్థితి కూడా సానుకూలంగా ఉంటుంది. ఆరోగ్యంగా కూడా బలంగా ఉంటారు. కుటుంబ సంబంధాలు అలాగే స్నేహితులతో సంబంధాలు బలపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా తులారాశివారు ఎవరైనా సరే విదేశాలకు వెళ్లాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తుల ముందుకి ఒక అవకాశం అయితే రాబోతుంది. కానీ కొంతమంది వ్యక్తులు దాన్ని జారవిడుచుకునే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆలోచించి ఏకపక్ష నిర్ణయం కాకుండా అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లటం చాలా ఉత్తమం. అలాగే తులారాశివారు చాలా రోజులుగా వ్యాపార సంబంధిత అంశాల్లో కొన్ని సమస్యలతో బాధపడుతున్నట్లయితే కనుక ఆ సమస్యలకు ఈరోజు పరిష్కారం లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తులారాశికి చెందినటువంటి ఉద్యోగస్తుల జీవితంలో మీరు కొన్ని సవాళ్లు ఎదుర్కోవలసి రావచ్చు. అయినప్పటికీ ఆ సవాళ్లను అధిగమించే శక్తి సామర్థ్యాలను కూడా భగవంతుడు ఖచ్చితంగా మీకిస్తాడు అనే విషయాన్ని గమనించాలి. అలాగే తులారాశివారు ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో ఏదైనా పని మొదలుపెట్టి దాన్ని పూర్తి చేయలేక మధ్యలో ఆపేసినట్లయితే ఈరోజు ఆ పనిని మీరు ఖచ్చితంగా పూర్తి చేయగలుగుతారు. ముఖ్యంగా వృద్ధుల ఆరోగ్య విషయంలో అంటే తులారాశి వారు మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా వృద్ధులు ఉన్నట్లయితే తల్లిదండ్రులు కావచ్చు, లేదా బామ్మ తాతయ్యలు కావచ్చు, లేదా మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే వృద్ధులు ఎవరైనా ఉన్నట్లయితే వారి ఆరోగ్య విషయంలో శ్రద్ధగా ఉండండి. ఈరోజు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వారిని బాధిస్తాయి. ఆ చిన్న అనారోగ్య సమస్యలను మీరు నిర్లక్ష్యం చేశారంటే పెద్ద అనారోగ్య సమస్యలుగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే తులారాశికి చెందినటువంటి స్త్రీలు, ముఖ్యంగా గృహిణులకి మరొక స్త్రీతో గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే గృహిణులకి మీరుగు పొరుగు కుటుంబంలో ఉన్నటువంటి ఒక స్త్రీతో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగస్తురాలైనటువంటి మహిళల విషయంలో కూడా ఈ విధంగా తోటి ఉద్యోగస్తులతో చిన్న వాదన కాస్త పెద్దగా మారే ప్రమాదం అయితే కనిపిస్తుంది. ఇది పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదాన్ని కూడా సూచిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది తులారాశి వ్యక్తులకి చాలా అవసరమని చెప్పుకోవాలి. అయితే ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు మీకు గడవబోతుంది. మీరు చేసే ఒక పని ద్వారా మాత్రం, అంటే వీడియోలో మేము చెప్పిన విధంగా మీరు తీసుకునే ఒక నిర్ణయం, మీరు చేసే ఒక పని కారణంగా మీరు ధనలాభాన్ని పొందుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠనం కూడా మీకు మేలుకరమైనటువంటి ఫలితాలను అనుగ్రహిస్తుంది. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూడగలుగుతారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.